శ్రీ రమణ భాషణములు. మిస్ డబ్ల్యూ ఉమాదేవి హిందూ మతం పుచ్చుకున్న ఒక పాలిష్ వనిత. కాశ్మీర్ వెళ్ళి అక్కడ దృశ్యములను ఫోటోలు తెచ్చింది. వానిని అందరూ చూస్తున్నారు. భగవాన్ హాస్యంగా, అంత దూరం ప్రయాణ శ్రమ లేకుండానే మనం ఆ స్థలాలన్నీ చూసేశాము అని అన్నారు. ఉమా: నేను కైలాస్ వెళ్ళదలుచుకున్నాను. మహర్షి: ప్రారబ్ధం అలా ఉంటేనే ఎవరైనా ఆ ప్రదేశాలు చూడగలిగేది, లేకుంటే వీలవదు. ఇవన్నీ చూశాక కూడా ఇంకెన్నో మిగిలిపోతాయి. భూమి మీద ప్రాచ్యంలో కాకుంటే పశ్చిమంలోనైనా ఇన్ని తెలుసు అంటే తెలిసని తెలియనివి అవతల మరెన్నో ఉన్నాయని అర్థం. విజ్ఞానం ఎప్పుడూ పరిమితమే. కొంతసేపు ఆగి మళ్ళీ భగవాన్ ఇలా కథ మొదలుపెట్టారు. అప్పర్ అనే వృద్ధుడు కైలాస్ చూడవలనని బయలుదేరాడు. దారిలో మరి ఒక ముదసలి ఆయన్ను కలిసి అక్కడికి చేరటం చాలా ప్రయాస, మానుకోమని నచ్చచెప్ప చూశాడు. కాని అప్పర్ మొండివాడు. ప్రాణం ఒడ్డైనా సరే ప్రయాణం చేసి తీరుతానన్నాడు. ఆ ముసలి అతను అప్పర్ను దగ్గరే ఉన్న కొలంలో మునగమన్నాడు. అప్పర్ అలా చేయగానే అందులో అచ్చటే ఆయనకు కైలాసం కనిపించింది. ఇదంతా జరిగిందెక్కడో తెలుసా? తంజావూరుకు తొమ్మిది మైళ్ళ దూరంలో తిరువయ్యూర్లో. మరి కైలాసం ఎక్కడుంది? మనస్సులోనా మరెక్కడైనానా? తిరువయ్యార్ కైలాసమైతే అది ఇతరులకు మాత్రం అక్కడ కనిపించవద్దా? కానీ అప్పరికొక్కడికే అది ఎట్లు గోచరించింది? అవి శివుని వాసన క్షేత్రాలని, భక్తులు వానిని అట్లే కనుగొన్నారని దక్షిణంలో చాలా ప్రదేశాల గురించి ఇలా చాలా కథలున్నాయి. వారి దృష్టి ప్రకారం అది యథార్థమే. అంతా లోననే ఉంది, బయట ఏమీ లేదు.